అండి, welcome back to SMILEYVINNU OFFICIAL. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే DELIVERY తర్వాత PERIODS ఎప్పుడు వస్తాయి అని చెప్పి. సో చాలా మందికి డౌట్స్ అయితే ఉంటాయి దీని గురించి. ఫస్ట్ వచ్చేసరికి PERIODS అనేవి ఎందుకు రావు అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నట్టయితే, DELIVERY అయ్యాక పిల్లలకి పాలు ఇవ్వాలి కదా. సో పాలిచ్చే తల్లుల్లో ఎక్కువగా ప్రొలాక్టిన్ అనే హార్మోన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ ప్రొలాక్టిన్ ఏంటి అంటే సో పాలు ఉత్పత్తి అయ్యే హార్మోన్ అన్నమాట. సో బేబీకి పాలు ఎక్కువగా ఇవ్వాలి కాబట్టి సో ఆ హార్మోన్ అనేది ఎక్కువగా ఇంక్రీజ్ అవుతుంది. ఈ హార్మోన్ మనకి PERIODS అనేవి ఓవులేషన్ జరగకుండా తగ్గిస్తుంది అనమాట. కాబట్టి ఆ టైంలో మనకి PERIODS రావు. ఇంకా పాలు ఇవ్వలేని తల్లుల్లో సో ఆ హార్మోన్ తక్కువగా ఉంటుంది. సో ప్రొజెస్ట్రాన్ అని మనకి ఫీమేల్ హార్మోన్ ఉంటుంది కాబట్టి అది రెగ్యులర్ గానే ఉంటది. సో DELIVERY అయ్యాక ఎక్కువగా బ్లీడింగ్ అయ్యి ఉంటది కాబట్టి వన్ మంత్ ఏమన్నా స్కిప్ అయ్యాక సెకండ్ మంత్ నుంచి రెగ్యులర్ గా PERIODS వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నార్మల్ గా పాలిచ్చే తల్లుల్లో సిక్స్ మంత్స్ దాకా నార్మలే అనమాట. సిక్స్ మంత్స్ దాకా PERIODS రాకపోవడం కూడా నార్మలే. సిక్స్ మంత్స్ తర్వాత బేబీకి మనము పాలతో పాటు ఫుడ్స్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం కాబట్టి సో అప్పుడు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా కొంతమందికి వన్ ఇయర్ దాకా కూడా రాదు. మీరైతే DELIVERY అయ్యాక ఒక సిక్స్ మంత్స్ కి ఒకసారి సో డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. అండ్ వన్ ఇయర్ దాకా కూడా పీరియడ్ రాకపోతే సో నెక్స్ట్ సిక్స్ మంత్స్ అయితే ఉంటది కదా, వన్ ఇయర్ DELIVERY అయ్యి వన్ ఇయర్ తర్వాత కూడా రాకపోతే అప్పుడు కూడా మీరైతే డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. ఇంకా ఇలా పీరియడ్ వచ్చాక కూడా మనకి సిక్స్ మంత్స్ కానీ సెవెన్ మంత్స్ కానీ ఎప్పుడైనా సరే పీరియడ్ వచ్చాక మేబీ మీకు హెవీ బ్లీడింగ్ అయిపోయి ఏదైనా మీకు అన్యూజువల్ గా అనిపిస్తే అప్పుడు కూడా మీరైతే డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. ఇంకా మాక్సిమం మనకి ఇర్రెగ్యులర్ PERIODS కూడా నార్మలే. వన్ ఇయర్ లోపు పాలిస్తూ ఉన్నప్పుడు అటు ఇటు ఒక రెండు రోజులు మూడు రోజులు లేట్ అవ్వడం అలా ఉండడం కూడా నార్మలే అన్నమాట. దీన్ని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ టైంలో మీరు పాలిస్తూ ఉన్నప్పుడు PERIODS రావు కదా DELIVERY అయ్యాక. సో ఆ టైంలో మీరు కలిసినా కూడా, సో భార్య భర్త కలిసినా కూడా మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో PERIODS రాలేదు కదా, ప్రెగ్నెన్సీ రాదు కదా అనుకోకండి. కాంట్రాసెప్టివ్ మెథడ్స్ అనేవి పాటించండి. ఎందుకంటే సి సెక్షన్ అయినా సరే నార్మల్ అయినా సరే సో బాడీ అనేది రికవర్ అయ్యడానికి so eighteen months two years దాకా అయితే పడుతుంది కాబట్టి PERIODS రాని సమయంలో మీరైతే జాగ్రత్తలు అయితే తీసుకోండి. అర్థమైంది అనుకుంటున్నాను. సో పాలిచ్చే తల్లులకి కొద్దిగా PERIODS అనేవి లేట్ గా వస్తాయి. ఇంకా పాలు ఇవ్వలేని వాళ్ళకి సో తొందరగానే వస్తది. వన్ మంత్ స్కిప్ అయ్యాక సెకండ్ మంత్ నుంచి థర్డ్ మంత్ నుంచి వస్తది. ఏ తల్లి అయినా సరే సో తన బిడ్డ మీద డిపెండ్ అయి ఉంటది అనమాట. సో సి సెక్షన్ చేయించుకున్నా, నార్మల్ DELIVERY చేయించుకున్నా ఏదైనా సరే బేబీ సేఫ్టీ కోసమే ఆలోచిస్తాం కాబట్టి సో ఏదైనా ఒక తల్లి తన బిడ్డను ఆలోచించే చేస్తది. కాబట్టి మీరు ఏదైనా సరే ఆలోచించుకొని చేసుకోండి. సో PERIODS అనేవి మనకి DELIVERY అయ్యాక పాలిచ్చే దాన్ని బట్టి ఆధారపడి ఉంటది. కాబట్టి మనకి సిక్స్ మంత్స్ రావు, వన్ ఇయర్ రావు. సో కానీ మీరైతే ఆ మధ్య మధ్యలో గైనకాలజిస్ట్ అదే మీ డాక్టర్ ఏదైతే మీరు DELIVERY అయ్యి ఉంటారో ఆ డాక్టర్ అయితే కన్సల్ట్ అవుతూ ఉండండి. ఇంకా ఐరన్ కాల్షియం టాబ్లెట్స్ అనేవి రెగ్యులర్ గా వాడుతూ ఉండండి. సిక్స్ మంత్స్ దాకా పాలిస్తూ ఉంటాం కాబట్టి సో ఐరన్ కాల్షియం అనేది తగ్గిపోతూ ఉంటాయి. సో ఈ టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉన్నప్పుడు మీకు ఇంకా మంచి హెల్తీగా ఉంటది. అండ్ బోన్ బోన్ స్ట్రెంగ్త్ అనేది తొందరగా వీక్ అయిపోతుంది కాబట్టి సో దాన్ని రికవర్ అవ్వడానికి టాబ్లెట్స్ అనేవి హెల్ప్ అవుతాయి. మంచి ఫుడ్ అయితే తీసుకోండి పాలిచ్చేటప్పుడు.
ఇంతే ఈ వీడియోలో అయితే నేనైతే చెప్పాల్సింది ఏంటి అంటే, సో చాలా మందికి డౌట్ ఉంటది కదా, పీరియడ్ ఎప్పుడు వస్తుంది, మా తర్వాత రెగ్యులర్ గా ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. మీకైతే క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీరు అడగాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో అడగండి. తర్వాత నెక్స్ట్ వీడియోస్ లో క్లారిటీ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇలాంటి మంచి మంచి ప్రెగ్నెన్సీ టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thanks for watching. Bye bye.